We'll <laughs> పోయాక నన్ను ఇంకెవరేం చేయగలరు ఎలక్షన్ కి ముందే ఆ సూర్యగాడి నివేసిస్తే ప్రశాంతంగా ప్రమాణ స్వీకారం చేసుకోవచ్చు ఘనపులేటి జయదేవ్ పద్నాలుగవ ప్రధాన మంత్రి మినిస్టర్ నేను నీలాగే ఏడ్చాను పద్నాలుగేళ్ల వయసులో ఇంతకంటే కిక్ ఏడ్చాను అమ్మా నాన్న అమెరికాలో ఉండేవారు నేను అక్కడే పుట్టా మా నాన్న అక్కడ పెద్ద బిజినెస్ మ్యాన్ బిజినెస్లో సంపాదించిన డబ్బంతా పట్టుకొని పుట్టిన ఊరికేదైనా చేద్దామని ఇక్కడికి వచ్చా అక్కడ మా నాన్న ఒక లోకల్ లీడర్ని కలిసాడు వాడి పేరు జయదేవి ట్రస్ట్ ఓపెన్ చేసిన మా అమ్మా నాన్న నమ్మించి డబ్బంతా తోచుకొని నిర్దాక్షణంగా చంపేశాడు దారుణంగా కత్తులతో పొడి చంపేశాడు కాకి బట్టలేసుకున్న ప్రతి వాడి కాళ్ళు చేతులు పట్టుకొని బతిమాలేను ఎవ్వరూ నన్ను పట్టించుకోలేదు ఏ దేవుడు నా కోసం రాలేదు అనిపించింది ఒక్కసారిగా అనాథనైపోయాను తినటానికి తిండి ఉండేది కాదు రోడ్ల మీద పడుకునేవాడిని ఒక కుక్కని తన్నట్టు కాళ్ళతో తనేవాడు అసే ఈ మనుషుల మీద ఈ వ్యవస్థ మీద ఈ దేశం మీద ఒంటరి వాడిని అయిపోయాను వంద కోట్ల మంది ఒకవైపు నేను ఒక్కనే ఒకవైపు అయిపోయాను ఆ వంద కోట్ల మందితో ఆడుకోవాలనిపించింది అందుకే ఇన్నాళ్ళు మనుషుల గురించి చదువుకున్నాను స్వార్థం గురించి చదువుకున్నాను ఇక్కడ నో మారల్స్ నో రూల్స్ ఎవరినా పొడవాలని చూస్తే చేయటమే అన్యాయం చేయాలని చూస్తే అంతు చూసేయటమే కనపట్లేదు కానీ ఆ దేవుడి మీద కూడా పక్క తీర్చుకోవాలనిపిస్తుంది మీ క్యాండిడేట్ సెలక్షన్ నాకు అసలు నచ్చట్లేదు ఆ క్యాండిడేట్ వేస్ట్ పూర్తిగా ఆ మహబూబ్ నగర్ క్యాండిగాడు రాసుకో రాసుకో రాసుకోర్ రాంచి పాట్నా ఉడిపి తేని ఈ క్యాండిడేట్స్ అందరినీ మార్చాలి కాస్త మంచు బెటెక్టర్ లేని క్యాండిడేట్స్ మీద ఇన్ని కోట ఖర్చు పెడతాం ఒక్కొక్క సెటిల్మెంట్ కి వంద కోట్లు రావాలి నెల తిరగకుండా ఇండియాలో వంద సెటిల్మెంట్లు జరగాలి పెండింగ్ లో ఉన్న ప్రతి గొడవ బయటికి లాగండి

पिल्लाड़ के डीएनए टेस्ट चेंज मीडिया मुंडे पे टेंड हाँ जी जेठे मेरे पति हैं पांच साल के पहले हमारे शादी हुआ है तीन साल का बच्चा भी है ये है डीएनए सर्टिफिकेट कंपा मुंची ना डीएनए टेस्ट इलेक्शन की अरहत कोल को ये ना घन पले थी जेठे सर वारं रोज़ इलेक्शन है सर ये पट के नोटिस रिकॉर्ड कर चुके हैं ना नतीजे से ला ये का एम चाय मंटाओ नी वाला

ముందు డిస్తే తాగి మర్చిపోతారా ముందు రోజు రాత్రి దానికి ఒక్క రోజు ముందు లక్ష్మీదేవి గాల్లోకి లెగిసిచ్చా అందరూ అంటూ ఉంటారు డబ్బు శాశ్వతం కాదు మనుషులే శాశ్వతం ఇక్కడ మనుషులు చచ్చిపోతున్నారు తప్ప కరెన్సీ చావటల పంచేయండి ఈ మనుషులు పోయే లోపు డబ్బుని పంచే హలో ఎక్కడ ఆ సరే పెట్టు నది భువనేశ్వర్ దగ్గర రెక్కింగ్ జరుగుతుందండి మన చూసుకోమని చూసుకోమండి ఎలక్షన్ జాగ్రత్తగా చూసుకోండి నేను మళ్ళీ వస్తాను నా నాకు రావద్దు ఎరా ఏం తెచ్చుకోలేదేంటి ఎలాగో నీ దగ్గర ఉంటాయి కదా వాడుకుంటారు చాడిచ్చావు షూట్ చేసావు ఇంకా కసి తీరలేదా నీ ఉంటే ముందుకు వస్తున్నావేంట్రా ఆ రోజు నేను ఎందుకు చంపలేదు నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు కానీ ఆ రోజు నాకు మంచి జరిగింది ఆ సింపతితో ఎమ్మెల్యేగా గెలిచాను ఇంత ఎత్తుకు ఎదిగాను పిఎం అవుదాం అనుకుంటే వైకుంఠ పాళిలో పాములో దేశమంతా ఎలక్షన్ జరుగుతోందిరా ప్రధానమంత్రి కావాల్సిన వాడిని రాజకీయ జీవితం లేకుండా చేసావు కదా నీ మీద పగతోనే బతుకుతున్నాను అనుకున్నావా నీలాంటి వాళ్ళు నా జీవితంలో చాలా మంది ఉన్నారు ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్కడు నువ్వు మళ్ళీ నా జీవితంలో కట్టొచ్చావంతే నేను తలుచుకుంటే నేను చంపటం పెద్ద పని ఏం కాదు ఏం చేస్తావురా కొట్టింది చాలు చిత్రం ఎక్కడా చిత్ర లేదమ్మా చంపిసాం ఒక జోక్ వేస్తే ఆరుగురు పోయారు ఇక్కడ ఇలాంటి టైంలో జోక్ చేయకూడదు చిత్రాన్ని తీసుకొస్తే నేను వస్తానని మాత్రమే నీకు తెలుసు వస్తే నేనేం చేస్తానో నీకు తెలీదు అవును తెలీదు తెలియకే పిలిచాను చూపించరా చూపించరా చూపించు రేయ్ నీ రేంజ్ ఏంటో తెలుసుకోవాలరా నేను నీ మొత్తం కేలబెట్టు చూడాలంటా నాకు చూపించు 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 నువ్వు అంతగా ముచ్చట పడితే నేనెందుకు అవుతా ఈ రోజు నీ హిస్టరీ చిరిగిపోద్ది మళ్ళీ మాట్లాడటానికి నువ్వు ఉండవు నీ గురించి మాట్లాడటానికి ఇంకెవడో ఉండడు ఆ బ్యాలెన్స్ ఫినిష్ అయ్యే లోపల చిత్రం చూపించు నువ్వు చూపించపోతే ఆ తర్వాత చిత్రం ఎక్కడుందని అడగను కూడా అడగను ఆటోమేటిక్గా అదే ఆటోలో నువ్వు కూడా పోతావు చంపేస్తావు చంపేస్తావు దీని చంపేస్తా ఇలా ఉన్నా ఎట్రా నా జీవితంలో బతికితే చాలా అనిపించింది వదిలే కావాలంటే నన్ను ఏమైనా చేసుకో నేనేం చేయగలరా నిన్ను చంపడ తప్ప ఇంకేం చేయగలను నువ్వు చస్తుంటే చూడాలను కాల్చు కాలుస్తావా కాల్చుకోమంటావా కాల్చుకుంటావా Evo nora, kalčko, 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 kalčko!

అందరితో బిజినెస్ చేసి సక్సెస్ కానీ నీతో ఫెయిల్ అయ్యాను ఐ లవ్ యు నేను ఇంకా మోసం చేస్తున్నాను అనుకుంటున్నావు కదా చచ్చిపోయేటప్పుడు బయటపడేవాడు అబద్ధం చెప్పడు నీకేం కాదు బుల్లెట్ దిగింది ఒకవేళ నేను పోతే వెళ్ళనుకోడ్ నీ ప్రేమ నేను భారతదేశ ప్రధానమంత్రిగా గురుగోవింద్ పటేల్ రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు పదవి బాధ్యతలు స్వీకరించిన వెంటనే ఆయన ముంబై లీలావతి హాస్పిటల్లో కోలుకుంటున్న ప్రముఖ బిజినెస్ మ్యాన్ విజయ సూర్యను కలవడానికి వెళ్తున్నట్లు సమాచారం జీవితంలో ఎన్నో కష్టాలు పడి ఈ రోజు సూర్య ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ బ్యాంక్ అధినేతగా ఎదిగారు సాక్షాత్తు ప్రధానమంత్రి ఈ రోజు మిమ్మల్ని చూడడానికి వస్తున్నారు ఈ సందర్భంగా యువతకు మీరిచ్చే సందేశం ఏంటి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను జీవితం అనేది ఒక యుద్ధం దేవుడు మనల్ని వార్ జోన్ లో పడేశాడు బి అలర్ట్ ప్రొటెక్ట్ యువర్ సెల్ఫ్ లైఫ్ లో ఒక గోల్ అంటూ పెట్టుకోండి కసితో పరిగెత్తండి పాడాలనుకుంటే కసిగా పాడేయండి చదవాలనుకుంటే కసిగా చదివేయండి లైఫ్లో ఏ గోలు లేనోళ్లు మాత్రం వీలైనంత త్వరగా చచ్చిపోండి మీ వల్ల మాకు ఏ ఉపయోగం లేదు గుర్తుపెట్టుకో నీకంటే తోపెవడు లేడు ఇక్కడ నీకేదనిపిస్తే వచ్చి ఎవడి మాట వినొద్దు మనిషి మాట అసలు వినొద్దు New target 10 miles at aim for the 11th mile. Karte de mata tripol.